అందరికీ నమస్కారం. దీపావళి రాబోతోంది ఒక వారం రోజుల్లో. అయితే ప్రతి సంవత్సరం దీపావళి సంవత్సరం దీపావళి విషయంలో కానీ వేరే పండుగలకు కానీ పంచాంగం ప్రకారం చూసుకుంటే కొంత సందిగ్ధావస్థ, కొంత సందేహావస్థ అందరికీ ఉంటుంది. ఈ దీపావళి పండుగ ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిథుల ప్రకారం గొడవేం లేదు. ఆశ్వయుజ మాసంలో అమావాస్య నాడు ఈ పండుగ జరుపుకోవాలని మనకు శాస్త్ర ప్రకారంగా శాస్త్రవచనం. అయితే ఈ అమావాస్య తిథి ఎప్పుడు ఉంది? రెండు రోజులు ఉందా? రెండు రోజులు ఉంటే ముందు రోజు చేసుకోవాలా, వెనక రోజు చేసుకోవాలా? సాయంత్రం అమావాస్య అంటే రాత్రి కాబట్టి రాత్రి జరుపుకోవాలా? అమావాస్య తిథి రాత్రి ఉన్నప్పుడు జరుపుకోవాలా? లేదా చాంద్రమాన సంవత్సరం ప్రకారం మామూలుగా ప్రతి పండగ ఉదయం తెల్లారుజామున సూర్యోదయం సమయంలో ఆ తిథి ఉంటే, అమావాస్య ఉంటే అప్పుడు చేసుకోవాలా అని ఇలాంటి సందేహాలు చాలా విషయాల్లో వస్తూ ఉంటాయి. అయితే దీనికి మన శాస్త్రాల్లో దానికి సంబంధించిన సందేహాలకు సంబంధించి అన్నీ ఉన్నాయి, నిర్వచించారు. ఈలోగా మనం కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. ఇప్పుడు కూడా సిద్ధాంతులు ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవయో తారీఖు సోమవారం నాడు జరుపుకోమని సూచిస్తున్నారు పెద్దలు. కొన్ని కొన్ని పంచాంగాలు అనుసరించి ఇరవై ఒకటికి పొద్దున్న తెల్లారుజామున ఉంది కదా, మరి దాన్ని చేసుకోవచ్చు. ఇవన్నీ మనం పక్కనెట్టాలి. శాస్త్ర ప్రమాణం అంటే ఒక శాస్త్ర ప్రమాణం మనం తీసుకుని మన పెద్దలు చెప్పినట్టుగా మనం ఆచరించడం, చేసుకోవడం ఎంతైనా శుభప్రదం. అయితే ఇక్కడ ఎందుకు, ఏమిటి, తిథి ఎలాగుంది అనే విషయాన్ని కూడా మనం లెక్క లెక్క పరిగణలో తీసుకుంటే దీపావళి అమావాస్య ఒక్కరోజే కాకుండా యాక్చువల్గా అయితే భారతదేశంలో ఇంతకు పూర్వం ఎలా ఉండేదంటే ఈ దీపావళి సంబరాలు ఐదు రోజులు జరుపుకునేవారు. ఐదు రోజులు జరుపుకునే ఈ దీపావళి సంబరాల్లో మొట్టమొదటి రోజు ధనత్రయోదశి. అది ఇటీవల కాలంలో ఈ బంగారు నగలు, జ్యువెలరీ షాపుల అడ్వర్టైజ్మెంట్లు చూసి మనం నేర్చుకున్న సబ్జెక్టులో ధనత్రయోదశి ముందుగా త్రయోదశి నాడు ధనత్రయోదశి అంటారు. ఆ రోజు ధనత్రయోదశి జరుపుకోవాలి. తర్వాత నెక్స్ట్ రెండో రోజు అంటే ఈ సంవత్సరం ధనత్రయోదశి పద్దెనిమిదవ తారీఖు మనం జరుపుకోవాలి. ఇంకా ఎటువంటి సందేహాలు మనం ఇవ్వకుండా ఈ ధనత్రయోదశి నాడు ఏం జరుపుకోవాలి, ఏం చేయాలి అది ఉంటుంది కదా. మామూలుగా విశేషంగా ఏంటంటే ఈ కార్తీక మాసంలో పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి, మామూలుగా అక్కడి నుంచి బాగా పండుగలు ఉంటాయి కాబట్టి ధనత్రయోదశి నాడు మనకి బంగారం, వెండి ఇటువంటి లోహాలు కొనుక్కుంటే మనకి కలిసి వస్తుంది, సంపదలు కలిసి వస్తాయి. అవి కొని లక్ష్మీ పూజలో పెట్టుకుంటే మంచిది. ధనత్రయోదశి నాడు ఇటువంటి బంగారం, వెండి కొనుక్కోదగ్గ వాళ్ళు కొనుక్కోవాలి అని చెప్తూ ఉంటారు మామూలుగా. అక్షయ తృతీయ ఒకటి, అలాగే ఈ ధనత్రయోదశి నాడు ఈ ధనం కొనుక్కోవాలని కూడా ఉంటుందన్నమాట. అంటే కలిగిన వాళ్ళు, అవసరమైన వాళ్ళు కొనుక్కోవాలన్నమాట. ఎందుకంటే తర్వాత మాసం మన అమావాస్య తర్వాత వచ్చేది కార్తీక మాసం. కార్తీక మాసంలో ఖచ్చితంగా మూఢం లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకుంటారు కాబట్టి పెళ్ళిళ్ళు కూడా బంగారంతో మన సంప్రదాయంలో ఉంది కాబట్టి ఇచ్చిపుచ్చుకోవడాలు. ఆ రకంగా మనకి బంగారం కానీ, వెండి కానీ, విలువైన వస్తువులు కానీ ఈ ధనత్రయోదశి నాడు కొనుక్కుంటే అవి బాగా కలిగి లాభాన్ని ఇస్తాయి మన జీవితంలో అని చెప్పి ధనత్రయోదశి నాడు చేసుకోమని చెప్పి మనం చెప్తారు. ఇది పద్దెనిమిదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల చిల్లరకి ఈ ధనత్రయోదశి తిథి వస్తుంది. పంతొమ్మిది మధ్యాహ్నం ఒకటి యాభై ఒకటి వరకు కూడా ఈ ధనత్రయోదశి నాడు ఉంటుంది. కాబట్టి ఇది పద్దెనిమిదవ తారీఖు జరుపుకోవడం ఎంతైనా శుభప్రదమని మనకు పండితులు చెప్తున్నారు. ఈ ధనత్రయోదశి మొదటి రోజు జరుపుకుంటారు. రెండో రోజు నరక చతుర్దశి, ఆ పేరులోనే ఉంది, ఇది మనందరికీ తెలుసు. ఇది చోటీ దీపావళి అని కూడా అంటారు నరక చతుర్దశి. పురాణాల ప్రకారం చూస్తే ప్రజలందరినీ ఆ రోజుల్లో బాగా కష్టపెడుతున్నటువంటి నరకాసురుడు అనే రాక్షసుడిని శ్రీకృష్ణ భగవానుడు సత్యభామ సమేతంగా వెళ్ళి సంహరించాడని, అతని బాధలు పోయాయి కాబట్టి అందరూ ఆ రోజు ఆ చతుర్దశి అంటే అమావాస్య పూట, ఇంకా అమావాస్య గడియల్లో కాబట్టి మొత్తం చీకటి అంటే మన జీవితంలో వెలుగు నింపాడు కృష్ణ భగవానుడు సత్యభామ సమేతంగా వచ్చారంటే అందువలన మనం ఆ రోజు పండగగా జరుపుకోవాలని దీపాలు వెలిగించి కాంతులు వెదజల్లేలాగా బాణసంచా కాల్చి నరక చతుర్దశి చేసుకుంటారు అనేది మనకు ఒక విశేషం, పురాణ విశేషం. అయితే ఆ రోజు నరక చతుర్దశి తిథి నాడు ఉదయం లేచి ప్రాతకాలంలో లేచి అక్కడి నుంచి అభ్యంగన స్నానం చేయడం చాలా శుభప్రదం. అభ్యంగన స్నానం అంటే నువ్వుల నూనె ఒళ్ళంతా రాసుకుని తలంటుకుంటామే, అలాగ తలంటుకోవాలి. కుంకుడికాయ అటువంటి సాంప్రదాయ పద్ధతిలో తలంటుకుంటే ఎంతైనా మంచిదని చెప్పారు. ఆ తెల్లారుజామున నరక చతుర్దశి స్నానం ఆచరించిన తర్వాత దేవుడి గుడికి వెళ్ళి కానీ, లేదంటే కృష్ణుడి గుడి కానీ, విష్ణుమూర్తి కానీ అలా గుడికి వెళ్ళి నమస్కరించుకోవాలి. ఆ తెల్లారుజామునే కూడా దీపాలు కూడా పెట్టడం మంచిదని చెప్పి విశేషంగా చెప్తారు. దీన్ని చోటీ దీపావళికి కూడా చెప్పుకుంటారు. ఈ దీపావళి అంటే తెలుగులో పదం, సంస్కృతంలో కానీ తెలుగులో కానీ అర్థం తీసుకుంటే దీపాల వరస. దీపాలు అంటే ఈ అదంతా చీకటి రోజులే, త్రయోదశి కానీ చతుర్దశి కానీ అమావాస్య కానీ ఆ ఐదు రోజులు చీకటిగా ఉండగా ఐదు రోజులు ముఖ్యంగా దీపాలు వెలిగించి వరసల్లో వెలిగించి ఆ మొత్తం ఆకాశం అంతా చీకటిగా ఉంటే మనం రంగులమయం చేయాలని చెప్పి బాణసంచ, వివిధ రకాల బాణసంచ అంటే మన క్రాకర్స్ అంటామే అవి కాలుస్తూ ఆనవాయితీగా వస్తుంది. ఇంకా అక్కడి నుంచి చూస్తే నరక చతుర్దశి అయిన తర్వాత మనకి వచ్చింది ఇంకేంటి అంటే మనకి దీపావళి అమావాస్య. దీపావళి అమావాస్య నాడు దీపావళి, ఆశ్వయుజ అమావాస్య నాడు మనం దీపావళి జరుపుకుంటాం. అయితే ఇక్కడ ఇందులో ఒక బ్యూటీ ఏంటంటే భారతదేశం మొత్తంలో కొన్ని కొన్ని పండుగలు ఉంటాయి, సంవత్సరాది ఉంది మనకి, అది తెలుగు వాళ్ళే చేసుకుంటారు, ఇంకోటి ఏదో ఉండదు, ఇంకో రాష్ట్రాల వాళ్ళు చేసుకుంటారు. అలా కాకుండా ఈ దీపావళి అమావాస్య మటుకు భారతదేశం మొత్తం అటు ఉత్తరాది లేదు, దక్షిణాది లేదు, ఆ రాష్ట్రం లేదు, ఇలా అందరూ కలిసికట్టుగా చేసుకుంటారు. అంతేకాకుండా ఇది పిల్లలు పెద్దలు, ధన లేదు పేద లేదు, అలాగే కులాలు లేవు, అందరూ ఎటువంటి స్థాయి భేదాలు లేకుండా ఆ రోజంతా కాంతిమయం చేసుకోవాలి. ఆ రోజు మనం చేసుకుంటే లక్ష్మీదేవిని పూజిస్తే మనకి ఆవిడ అనుగ్రహం ఉంటుంది, జీవితం అంతా కాంతిమయంగా ఉంటుంది. చీకటిలోంచి వెలుగు వైపు మన ప్రయాణం, అజ్ఞానం నుంచి విజ్ఞానం వైపు మన ప్రయాణం. చాలా ఎంత మంచిపై సారీ చెడుపై మంచి గెలిచింది కాబట్టి దాని గుర్తుగా ఇది మన సంబరాలు చేసుకుంటూ ఉంటాం. ప్రతి దానికి అటు త్రేతాయుగం కానీ, కృతయుగం కానీ, సత్యయుగం కానీ ఈరోజు కలియుగంలో కూడా ఈ పండగ ఉండడం మనం విశేషంగా చెప్పుకోవాలన్నమాట. ఈ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు మనం చూస్తే కనుక రామాయణ భారతాల్లో కూడా దీపావళి ప్రస్తావన ఖచ్చితంగా ఉంటుంది. ఇక మనం ఇందులో ఏం చెప్పాం, మొట్టమొదటి రోజు ధనత్రయోదశి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం పద్దెనిమిదో తారీఖు జరుపుకోవాలి. నరక చతుర్దశి చోటి దీపావళి రెండో రోజు మనం జరుపుకోవాలి. మూడో రోజు వచ్చే మంది దాకా దీపావళి అమావాస్య ఒంటి గంట యాభై ఒకటి నుంచి నెక్స్ట్ డే మూడు యాభై దాకా ఎప్పటిదాకా ఉంది కాబట్టి ఖచ్చితంగా మనకు అమావాస్య రాత్రి ఉంటుంది కాబట్టి దీపావళి అమావాస్య ఆ ఇరవయో తారీఖు సోమవారం మనం అందరూ చేసుకోవాలి. ఆ దీపాలు వెలిగించుకోవడం, పువ్వులు పూజలు చేసుకోవడం. ఆ దీపావళి అమావాస్య నాడే ఇరవై సోమవారం నాడే మన లక్ష్మీ పూజ కూడా చేసుకోవాలి. దీపావళికి లక్ష్మీ పూజ చేసుకోవడం కూడా మనకు ఆనవాయిగా సంప్రదాయంగా వస్తోంది. ఆ రోజు లక్ష్మీదేవిని మా ఇంటికి రామ్మ అని చెప్పి మనం పిలిచి మరీ అమ్మవారికి చేయాలి. ఆ పూజలో కూడా చాలా సింపుల్గా పెద్ద పెద్ద ఏమి లేదు. ఆ పూజా విధానం ఏంటంటే ఒక పీట వేసి కాస్త బియ్యం అది చల్లి పద్మమండలం చేసి అందులో లక్ష్మీదేవి పటం కానీ అలాగే లక్ష్మీదేవి మంత్రి విగ్రహం కానీ పెట్టి అక్కడ కలసం కూడా ఉంచి అక్కడ లక్ష్మీ అమ్మవారిని ఒకళ్ళు కాకుండా మనం గణపతిని కూడా పెట్టి ఈ లక్ష్మీ పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ స్తోత్రాలు అష్టకాలు లాంటివి మనకు వచ్చినవన్నీ చదువుకుంటూ ఉండాలి, సహస్రనామాలు చదవాలి. అక్కడ కూడా మన బంగారు కానీ వెండి కానీ ఆభరణాలు కూడా అమ్మవారి చుట్టూ ఆవిడ ప్రసాదించేవి కాబట్టి ఆ పూజలో పెట్టుకోవాలి, నైవేద్యం పెట్టాలి. అమ్మవారికి పాల సముద్రం నుంచి పుట్టింది కాబట్టి పాల పాయసం కానీ అన్నం పరమాన్నం చేస్తారు, పరమాన్నం కానీ పాయసం కానీ కూడా చేయడం ఎంతైనా విశేషం. ఇది కూడా ఆ రాత్రి వేళ ఏడు టు ఎనిమిదిన్నర మధ్య అనుకుందాం సుమారుగా, అక్కడ మనం ఆ లక్ష్మీ పూజ చేసుకోవడం ఎంతైనా సౌభాగ్యదాయకం. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అందరి మీద ఉంటుంది. ఆ లక్ష్మీ పూజ చేసుకున్న తర్వాత మనం అందరం నోటిని తీపి చేసుకుని మధుర పదార్థాలతో ఆడవాళ్ళు లేరు మగవాళ్ళు లేరు దీపాలు మనకి తోచినన్ని దీపాలు కక్కుర్తి పడకుండా దీపాలు వెలిగించి ఇంటి చుట్టూ దీపాలు వెలిగించి ఆ తర్వాత ఆ దీపాలతో పిల్లలు గారు పెద్దలు గారు బాణసంచా కాల్చాలి. ఆనందాన్ని వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవాలి. ఇంకో విశేషం అంటే ఇక్కడ అందరికీ తెలిసి ఉండొచ్చు తెలియదు, ఈ దీపావళి అమావాస్య నాడు లక్ష్మీ పూజ చేస్తాం కదా, లక్ష్మీ పూజ మన ఇంట్లో రావడానికి ఆవిడ బంధించేయకుండా మన తలుపులన్నీ కిటికీలన్నీ మొత్తం తెరిచి పెట్టాలి. లక్ష్మీ పూజ వేళ ఆవిడ ఎట్నుంచైనా రావచ్చు, అమ్మవారు ఆవిడ ఇష్టం. కానీ తలుపులన్నీ మూసేసుకున్నామండి, ఇటు దోమలు వచ్చాయి, అటు ఏదో ఏదో మనుషులు వచ్చేస్తారు, ఇటు నుంచి కాకరపోతులు మీద పడిపోతాయని కాకుండా తలుపులన్నీ తెరిచి, అలాగే ఇంటి నిండా మనకి ఎన్నైతే లైట్లు ఉన్నాయో ఆ రోజు పొదుపుని వెళ్ళకుండా అమ్మవారి ఇస్తుంది కాబట్టి ఇంటి చుట్టూ అంటే కాంతిమయమైపోవాలి.
దేదీప్యమానంగా ఉండాలి. ఇంటి చుట్టూ దీపాలతో ప్రమిదల్లో నూనె పోసి దీపాలు పెట్టడం ఒక ఎత్తు అయితే, ఇల్లంతా మనం లైట్లు వేసుకుని శుభ్రంగా ఎక్కడ చూసినా చీకటి అనేది మన కంటికి కనపడకూడదు. ఆకాశం వైపు చూసినా మనం ఆ రోజు తారాజువ్వలు కానీ ఇలాంటి రాకెట్లు కానీ అలా ఆకాశం కూడా అలా వెలిగిపోతూ ఉంటుందన్నమాట. మన జీవితం కాంతిమయం అవ్వడానికి అదొక సంకేతంగా భావించాలి. ఇందాక లక్ష్మీ అనుగ్రహం చెప్పాను కదా, ఆవిడకు నైవేద్యం చేసి ధూపదీప నైవేద్యాలు అంటాం కదా, అవి చేసుకుని గంధం ఆవిడకి చాలా ఇష్టం. ఆ గంధం కూడా మన పూజలో పసుపు కుంకా అంటే షోడశోపచార పూజ ఆవిడకి చెయ్యాలి. మన దగ్గర ఉంటే అమ్మవారికి బట్టలు పెట్టాలి, నగలు పెట్టాలి. ఆ తర్వాత మనమే కట్టుకుంటాంగా ఆ బట్టలు పెట్టి. కాబట్టి లక్ష్మీ పూజకు విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది కాబట్టి అమావాస్య పూట ఆ రోజే ఈ సంవత్సరం ఏడు టు ఎనిమిది నెలల మధ్యలో సుమారుగా చెప్తున్నాను మీకు. ఆ రోజు మనం ఈ అమావాస్య చేసుకోవాలి, జరుపుకోవాలి. ఏదో ఆ రోజు తలస్నానం చేసి మనకు దొరికితే కొత్త బట్టలు లేదా ఉతికిన బట్టలు కట్టుకుని చాలా సంతోషదాయకంగా వచ్చినటువంటి బంధుమిత్రులందరికీ ముఖ్యంగా తీపి పదార్థం అంటే స్వీట్లు పంచుకోవాలి. ఎక్కడికక్కడ చూస్తే ఎక్కడైనా సరే భారతదేశం మొత్తం అంతా ఈ పర్టికులర్ ఈ పండుగ నాడు స్వీట్లు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. లేక కాదు, ఇచ్చిపుచ్చుకోవడం ఒక ఆనవాయితీ. అలాగే మనకు తోస్తే మన బాణసంచా కూడా కొన్ని అవతల వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ దగ్గర నుంచి మనం పుచ్చుకోవడం కూడా ఒక సంప్రదాయంగా ఒక ఆనవాయితీ. ఆ రోజు మన ముఖంలో అంతకుముందున్న కష్టాలు చాలా ఉన్నాయి అన్ని ఇక్కడ దైన్యంగా కాకుండా చాలా ధైర్యంగా చాలా ఆనందంగా విషాదం పక్కన పెట్టి ఆ ఒక్కరోజు మన కష్టాలు పక్కన పెట్టి అమ్మవారి కరుణ మనకుంది, అలాగే కృష్ణుడి కరుణ మన మీద ఉన్న భావంతో ఈ పండుగ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడం, మన జీవితంలో ఈ చీకట్లు తొలగిపోవాలి. ఇందాక చెప్పాను, ఇది చెడుపై మంచి మంచికి గెలిచిన కారణంగా ఇది ఒక ప్రతీకగా చేస్తున్నాం. అలాగే చీకటిలోంచి మనం వెలుతురులోకి వెళ్ళాలి. ఇప్పటిదాకా కష్టం అనేది చీకట్లో ఉన్నాం, కానీ మనం సాధించిన విజయం వైపు మన ప్రయాణం ఉండాలి. దీనికి ఆ రాములు వారు రావణాసురుడిని చంపి లంక నుంచి ఈ ఈ దీపావళి అమావాస్య నాడు వచ్చిందని కూడా ఉత్తరాది జానపదాల్లో మనకు ఒక విశేషం ఉంది. అందుకని దానికి కూడా ప్రతీక ఇది కేవలం కృష్ణ భగవానుడు సత్యభామ కాకుండా రాముడు సీత అమ్మవారు కూడా ఎన్నో కష్టాల నుంచి అలా వచ్చారు. ఆ సందర్భంగా అయోధ్య నగరం అంతా కూడా దీపాలతో మొత్తం నగరం అంతా అక్కడ ప్రజలు సెలబ్రేట్ చేశారు. ఈ రోజు కూడా మనం చూస్తే దీపావళి నాడు మీరు అయోధ్య నగరాన్ని మనం కుదిరిన వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చు, లేదంటే టీవీలో చూస్తే మొత్తం కొన్ని కోట్ల దీపాలు ఎన్నో ఆ సరయూ నది ఆ తీర ప్రాంతాల్లో మనకు వెలిగిస్తారు. అది రికార్డు స్థాయిలో వెలిగిస్తారు. అంటే అప్పుడు రామాయణంలో రాముడు సీత అయోధ్య నగరంలో అడుగుపెట్టినందుకు ఆనందంగా అప్పుడు ఆ రోజు జరుపుకున్నారు. ఆ రోజు అలాగే వాళ్ళంతా కూడా బాణసంచా కలిసి తన ఆనందాన్ని అందరూ కూడా చేసుకున్నారు, సెలబ్రేట్ చేసుకోవాలని చెప్తారన్నమాట. ఇక ఈ దీపావళి అమావాస్య గురించి మనం చెప్పుకున్నాం. తర్వాత మనకు రోజుకు వెళితే కనుక గోవర్ధన పూజ.
ఇది నార్మల్గా గోవర్ధన పూజ అంటే మనకి తెలియదు, దక్షిణాది వాళ్ళకి తెలియదు, కొంతమంది చేస్తూ ఉండొచ్చేమో నాకు తెలియదు. ఎందుకంటే మనకు ఉత్తరప్రదేశ్ ఆ మధుర బృందావనం మనమంతా విని ఉంటాం. అక్కడ కృష్ణుడికి సంబంధించిన చరిత్ర అంతా అక్కడే మనకు ఉంటుంది మధుర బృందావనంలో. ఆ బృందావనానికి దగ్గర గోవర్ధనగిరి, ఆ కథ మనం గుర్తు చేసుకుంటే కనుక ఆ దేవేంద్రుడు ఏదో వీళ్ళందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటే, రాళ్ల వర్షం కురిపిస్తూ ఉంటే ఈ యాదవులపైన శ్రీకృష్ణుడు తన చిటికిన వేలుతో ఈ గోవర్ధన పర్వతాన్ని ఒక గొడుగులా ఎత్తి వాళ్ళందరినీ రక్షించాడు. ఆ గోవర్ధనగిరి దగ్గరికి కిందకు వచ్చి వాళ్ళంతా ప్రాణాలతో పడ్డారు. కాబట్టి ఆ గోవర్ధనగిరి కాపాడింది కాబట్టి ఇప్పటికి కూడా ఆ గోవర్ధనగిరికి పూజ చేస్తూ ఉంటారన్నమాట. అక్కడ వెళ్ళిన వాళ్ళు ఆ గోవర్ధనగిరి ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఆ గోవర్ధనగిరి నుంచి చిన్న రాయముక్క తెచ్చుకుని ఆ దాన్నే గోవర్ధనగిరికి ప్రతీకగా పెట్టుకుని గోవర్ధన పూజ చేస్తూ ఉంటారు. ఇది ఉత్తరాదిన అంటే కృష్ణ భగవానుడు అక్కడ పుట్టి పెరిగాడు కాబట్టి అక్కడ ప్రతీకగా చేస్తారు. మనకు కూడా కృష్ణ భగవానుడి వల్లే కదా ఈ అమావాస్య నరక చతుర్దశి చెప్పుకున్నాం కాబట్టి ఇది ఒక రకంగా శ్రీకృష్ణ భగవానుడికి సంబంధించిన పండగ కాబట్టి గోవర్ధనగిరి పూజ నాలుగో రోజు చేసుకుంటారు. అంటే మంగళవారం. ఇప్పుడు ఇరవై తారీఖు అమావాస్య అనుకున్నాం కదా, ఇరవై ఒకటి గోవర్ధన పూజ చేసుకోవడం ఎంతైనా విశేషం. ఆ శ్రీకృష్ణ భగవానికి ఇష్టమైనటువంటి పాల పదార్థాలు నైవేద్యం పెట్టడం, పాలు, వెన్న, పెరుగు ఇలాంటివి ఆయనకు చాలా ఇష్టమని చెప్పుకుంటాం కాబట్టి ఆ రోజు ఆ నైవేద్యం చెప్పడం చాలా విశేషం. శ్రీకృష్ణుడి దేవాలయాలన్నింటిలోనూ ఈ గోవర్ధన పూజ అత్యంత అద్భుతంగా, అంటే దీపావళి అమావాస్య ఎలాగా జరుగుతుంది చేసుకుంటుంటారు. తర్వాత తర్వాత యమద్వితీయ అంటే ఇది పాడ్యం నాడైతే ఆ ఐదో రోజు, ఐదు రోజులు మనం దీపావళి పండుగ జరుపుకుంటామని చెప్పారు కదా, ఐదో రోజు అంటే అన్ని చోట్ల జరుపుకోవచ్చు. నరక చతుర్దశి, ధనత్రయోదశి ఈ మధ్య మొదలుపెట్టారు. అమావాస్యతో దీపావళి అమావాస్యతో చేసుకుంటే ఇక్కడ అయితే ఉత్తరాది వాడు అయితే ముఖ్యంగా ఐదు రోజు చేసుకుంటారు. యమద్వితీయ అంటే అన్నా చెల్లె మధ్య ఉన్నటువంటి అనుబంధంగా మనకు ఆ రోజు ఆ అన్న ఇంటికి పిలిచి చెల్లెళ్ళు, అక్కలు అంటే సోదరీమణులు ఆయనకి మధుర పదార్థాలతో భోజనం పెట్టి అన్నగారికి సత్కరించుకుని ఆనందపడతారు. అన్నయ్య మనకి తోబుట్టుల పండుగ ఒక రకంగా చెప్పాలంటే ఇది ఐదో రోజు చేసుకుంటారన్నమాట. ఈ రకంగా దీపావళి పండగ జరుపుకోవడంలో ఇప్పుడు మీకు చెప్పింది మీకు అర్థమైంది కాబట్టి ఈ శాస్త్ర ప్రవచనాలు, ఈ పంచాంగాల మాట వాటిలో చిన్న చితక డిఫరెన్స్ ఉన్న దాన్ని మనం తప్పేం పట్టకలేదు. ఒక్కొక్క పంచాంగం ఒక పద్ధతిలో ఉంటుంది కాబట్టి వాళ్ళు అంటారు. ఈ సంవత్సరం మనం పర్టిక్యులర్గా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇరవయో తారీఖు అంటే ఈ నెల అక్టోబర్ ఇరవయో తారీఖు అమావాస్య ఘడియల్లో మనం చేసుకోవాలి. ఇరవయో తారీఖు సోమవారం, అదే రోజు రాత్రి లక్ష్మీ పూజ చేసుకోవాలి. అంతకు ముందు రోజు పంతొమ్మిదవ తారీఖు నరక చతుర్దశి అది కాబట్టి నరక చతుర్దశి సంబంధించినట్టు ఇప్పటిదాకా చెప్పాను కదా, ఆ ప్రకారంగా పండుగ చేసుకోవాలి. ఏదేమైనా మన జీవితంలో చీకట్లు, ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ధనత్రయోదశి నాడు మనం ధన్వంతరి అనే పేరు విని ఉంటాం. ఆయన విష్ణుమూర్తి యొక్క అవతారం. ఎందుకంటే ఆయుర్వేదం అనే వైద్యానికి సృష్టికర్త ఆయనే. ఆ దాంట్లో ఈ మన కడలిని చిలికినప్పుడు ఒక కలసంతో, ఒక అంటే ఒక ఆయుర్వేదంతో సంబంధించినటువంటి ఒక మూలికాదాలతో ఆయన బయటకు వచ్చిన ధన్వంతరి ఫోటో చూస్తే మనకు అర్థమవుతుంది. ఆయన పుట్టినరోజు కూడా, ఆ ధన్వంతరి పుట్టినరోజు కూడా అదే రోజు, ధనత్రయోదశి రోజే. కాబట్టి అటువంటి ఆ ధన్వంతరిని మనం తలుచుకుంటే రోగాలన్నీ పోతాయని చెప్తారు. ఆయన దేవతలకే ఆయన దేవతలకే వైద్యుడు. వాస్తవంగా చెప్పాలంటే ఇంకా మాట్లాడితే విష్ణుమూర్తి అంశతో ఉద్భవించాడు కాబట్టి ధన్వంతరి యొక్క పుట్టినరోజు సంబరాలు కూడా మనం చేసుకుంటూ ఉంటారు. ధనత్రయోదశి అంటే ఇందాక చెప్పాం కదా, పేరులోనే ధనం ఉంది కదా, ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం కదా. అందుకే ధన్వంతరి పుట్టింది, ఆయన ఆరోగ్యాన్ని తీసుకొస్తాడు మన దగ్గరికి. ఇప్పుడు కూడా మనకి ఏదైనా అనారోగ్యాలు ఉంటే ఆ ధన్వంతరిని పూజించడం ఆనవాయితీగా వస్తుంది. ధన్వంతరి హోమాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ రోజు పద్దెనిమిదో తారీఖు ధనత్రయోదశి నాడు ధన్వంతరిని తలుచుకుని ధన్వంతరికి కూడా పూజలు జరపడం ఎంతైనా విశేషం. ధన్వంతరి పూజ ఆ రోజు చేసుకోవాలి. ఇక దీపావళి విషయంలో అందరూ కలిసికట్టుగా సమైక్యంగా ఎటువంటి గొడవ లేకుండా, పర్యావరణానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎదురు వ్యక్తికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ప్రమాదాలు కోరి తెచ్చుకోకుండా, కొని తెచ్చుకోకుండా జరుపుకోవాలి. అలాగే చిన్నపిల్లలకి తెలియదు కాబట్టి పెద్దవాళ్ళు దగ్గరుండి ఈ పండగని జరపాలి తగు జాగ్రత్తలతో అని చెప్పేసి తెలియజేస్తాను. ముందుగా అందరికీ ఇప్పుడు ఈ సందేహాలు వదిలిపెట్టి ఈ సంబరాల్లో దిగండి. ఇరవయో తారీఖు లక్ష్మీ పూజ, అలాగే దీపావళి అమావాస్య ఖచ్చితంగా చేసుకోండి. ఆదివారం ముందు రోజు నరక చతుర్దశి సంబరం చేసుకోండి. అందరూ హాయిగా ఉండండి. మన జీవితంలో చీకట్లు తొలగిపోవాలని ఆ కృష్ణ భగవాన్ని, సత్యభామని, అలాగే సీతారాముల మనం ప్రార్థిద్దాం. అందరూ బాగుండాలి. సర్వేజనా సుఖినో భవంతు అని చెప్తూ ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వస్తి.